Audio Jungle.
అయితే స్లమ్ ఏరియాస్ ఉన్నాయో, ఇప్పటి వరకు ఎటువంటి అభివృద్ధికి నోచుకొని ఏరియాస్ ఉన్నాయో, ముఖ్యంగా కాలనీ కానీ మరి మర్జిడ్ విలేజ్ అయిన కొత్తపల్లి, ధర్మారం, మరి ఇంకోటి ఈ యొక్క రామన్నపల్లి, అదేవిధంగా ఆబాద్ జమ్మికుంట, మోతుగూడెం ఈ ఏరియాస్పై ప్రత్యేక దృష్టి సారించడం జరుగుతుంది. ఎందుకంటే మర్జ్ అయిన విలేజ్ కూడా ఇప్పటికీ చాలా వరకు అభివృద్ధికి నోచుకోలేదు. తప్పకుండా మేము వాటిపై ప్రత్యేక దృష్టి సారించి, ఎందుకంటే ప్రజలందరూ సహకరిస్తున్నారు. మన యొక్క జమ్మికుంట పట్టణ ప్రజలు, వ్యాపారస్తులు, పాత్రికేయులు యొక్క సహకారంతో మన యొక్క జమ్మికుంట పురపాలక సంఘం ఆస్తి పన్ను వసూల్లో కానీ, ఫైవ్ పర్సెంట్ రిబేట్ ఆస్తి పన్ను వసూల్లో కానీ రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానంలో నిలిచారు. తప్పకుండా వారికి సేవ చేయాల్సిన అవసరం మాపై ఉంది. రాబోయే రోజుల్లో ప్రజల యొక్క మౌలిక సదుపాయాల కల్పనకు ప్రత్యేక చొరవ చూపి స్థానిక ప్రజాప్రతినిధులు మరియు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క సమస్యలన్నీ దశలవారీగా వాటిని పరిష్కరిస్తాం. ముఖ్యంగా కొత్తపల్లి జంక్షన్ కానివ్వండి, వీణవంక జంక్షన్, మన యొక్క హౌసింగ్ బోర్డ్ కాలనీని పార్క్లో ఒక మనం యోగా సెంటర్ కూడా ఏర్పాటు చేయాలని దానికి రూపొందించాం. సో ఆ పని కూడా త్వరలో
ఓకే ఓకే రైట్.
ప్రజలు ప్రజలు ఏ విధంగా సహకరిస్తున్నారో అదేవిధంగా సహకారం కోరుతున్నాను. ముఖ్యంగా వర్షాకాలం.
కుంట మున్సిపల్ ఎనిమిదవ వార్డులో మారుతినగర్లో మేము రాబోయే సీజను వర్షాకాలం కాబట్టి కొన్ని చెట్లు, గల్లీలలో చెట్లును తొలగిస్తూ మొరం మోసుకుంటూ మరమ్మతులు చేయడం జరుగుతుంది మారుతినగర్లో. రాబోయే కాలంలో ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, ఇవి పూర్తి చేయాలని మా కమిషనర్ గారిని ఈ విధంగా కోరుకుంటూ ఈ వార్డు అభివృద్ధి కోసం ఏదైనా ముందుకొచ్చి ఇంకా చేసే పనులు చాలా ఉన్నాయి మారుతినగర్లో. కొంచెం కొంచెం వాటిని పూర్తి చే రాబోయే కాలంలో పూర్తి చేస్తానని మనవి చేస్తూ ఈ కమిషనర్ గారికి ప్రత్యేకత కృతజ్ఞతలు.
కమిషనర్ సార్కు మొన్న పదిహేను రోజుల కింద వచ్చినప్పుడు సార్ ఇదంతా బాగుంది, ఇదంతా బాగుంది, స్టాప్ చేయండి అని చెప్తే మాకు చూసి అమ్మ పదిహేను రోజుల్లో నేను అంతా చేసి పెడతా అని చెప్పిండు. ఇప్పుడు సార్ అన్ని మంచిగా చేసి పెట్టిండు మాకు. ఇంకొక కాలువలు కూడా మాకు మురికి కాలువలు కూడా అయితే మాకు సంతోషం అని, ఎందుకంటే మాకు నడవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. సీసీ రోడ్డు కూడా చేయండి అని చేరదని విజ్ఞప్తి చేసుకుంటాను. మీరేమనుకోకుండా మాకు ఒక రోడ్లు చేయండి సార్, నడవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఎన్ని పాములు తేళ్ళతో మాకు ఇబ్బంది అవుతుంది, నడవడానికి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఈ ఒక్కటి సార్ మాకు ఆలోచించి ఇంత చేసేపటికే మాకు ఇప్పుడు నడవడానికి అయితే కొంచెం మంచిగా ఉంది.
మాకు చాలా మేలు అవుతుంది. వర్షాకాలం కొంచెం మొరం కూడా పోయండి. ఇప్పుడు నడిచేంత వరకు, రోడ్ అయ్యేంత వరకు మొరం పోపిస్తే మాకు నడవస్తుంది సార్. బాగా ఇబ్బంది అవుతుంది. అదొకటే సార్ నేను చెప్పేది.
ఇప్పుడు ఆ ఇబ్బంది.
నడవడానికి భయం అవుతుంది, ఎందుకంటే అటు పాములు, ఇటు చూస్తే గూజ, నడవడానికి వర్షాకాలం ఒక వర్షం పడ్డదంటే అటు రోడ్డుకి నడవత్తలేదు.
హ్మ్. హ్మ్.
నైట్ అయిందంటే ఇప్పుడు ఈ లైట్లు కూడా రెండు మూడు ఈ కొంచెం ఈ మూడు స్తంభాలకు ఒక లైట్ కూడా లేదు. ఈ లైట్ కూడా పెట్టియండి, ఎందుకంటే వర్షాకాలం కదా, నడవడానికి మాకు ఇబ్బంది అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇదంతా మీరు చూస్తాను కదా, ఇంకా ఇదంతా ఇగో ఇల్లు కడతామన్నారు, ఇవన్నీ వదిలేసి ఉండేసరికి ఇంకా చెత్త ఎక్కువ అవుతున్నది. ఇప్పటికైతే కొంచెం మంచిగానే ఉంది, మొరం పోయిపోయింది, ఆ చెట్లే కనబడ్డాయి.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఇట్లా బ్లేడ్ వేసే వరకు కొంచెం రోడ్డు కనబడుతుంది. ఇంతకుముందు రోడ్డు మీరు నడిచే ఎవరైనా చూస్తే ఖాళీగా నడిచే బాటగా వచ్చింది అనుకున్నా కానీ.
హ్మ్.